ఈరోజు వీడియోలో బీరకాయ ఉల్లికారం కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళదామా? ముందుగా ఒక అర కేజీ బీరకాయలని తీసుకుని దాన్ని పొట్టు తీసి రెడీగా ఉంచుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కూడా పొట్టు తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకుని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. ఇది వేగుతున్నప్పుడే కొద్దిగా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా మినప్పప్పు రంగు మారిన తర్వాత వెంటనే స్టవ్ ఆపేసుకుని దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చల్లారే లోపల ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందామండి. పోపు చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పడతాను. వేయించుకున్న పోపు ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీనిలోకి చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. బీరకాయలోకి అంత ఉప్పు ఎక్కువ ఏం పట్టదండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని దీన్ని కొంచెం కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బీరకాయల్ని ముక్కల కింద కోసుకుని దానిలోకి ఇది స్టఫ్ చేసుకుని పెట్టుకోవడమే. ఇలా అన్నిట్లో ఇలా పెట్టుకున్న తర్వాత బాండి వెలిగించి స్టవ్ వెలిగించి కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. అలాగే దీనిపైన మిగిలిన ఉల్లికారాన్ని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు కదపకుండా మూత పెట్టుకోవాలి. కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. కూర మగ్గిపోయిందండి. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.